మీ ఇంట జరిగే ప్రతి శుభకార్యాలకు ఆఫర్లే ఆఫర్లు. Tummidi brothers, Kotagummam, Rajahmundry.
Hi, hello, నమస్తే, welcome to Suman TV. ఈ రోజు మనం బెంగళూరు నుంచి మైసూర్ వెళ్ళే హైవేలో ఉన్నాం. ఆ హైవేలో బిడిది అనే ఒక ఊరు ఉంది. ఆ ఊర్లో ఈ రోజు వచ్చాం. ఆ ఊరికి ప్రత్యేకత ఏంటంటే తట్టి ఇడ్లీ. తట్టి ఇడ్లీ అంటే తెలుసు, ఇడ్లీలో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఇడ్లీస్ ఉన్నాయి. మనం నార్మల్గా ఇడ్లీలు తింటాం, రవ్వ ఇడ్లీ ఉంది, బటన్ ఇడ్లీ ఉంది, అలాగే తట్టె ఇడ్లీ అని ఒక స్పెషల్ ఉంది. ఆ తట్టె ఇడ్లీకి ఈ బిడిదికి చాలా ఉంది. అసలు తట్టె ఇడ్లీ అనేది ఆరిజిన్ ఇక్కడి నుంచే స్టార్ట్ అయింది అనుకోవచ్చు. అలాగే తట్టె ఇడ్లీకి ఎంత చరిత్ర ఉందో, అది ఇక్కడే స్టార్ట్ అయింది అని ఎలా ఉందో, అలాగే ఈ హోటల్కి శివద దత్త శశి హోటల్ కూడా అంతే ఉంది. ఈ హోటల్ స్థాపించి అరౌండ్ 1950లో స్టార్ట్ చేశారు. సో అరౌండ్ 74 ఇయర్స్ ఉంది. ఆ తట్టె ఇడ్లీ ఎలా తయారు చేస్తారు, ఆ టేస్ట్ ఎలా ఉంటుంది, అవన్నీ చూద్దాం రండి. రండి టేస్ట్ చేసి చూద్దాం. చూడండి ఇక్కడ ఇది వెన్నపూస వేసారు దీని మీద, అండ్ ప్లస్ రెండు చట్నీలు ఇచ్చారు. టేస్ట్ చేసి చూద్దాం రండి. వెన్నపూస వేసారు. అబ్బా వావ్, బాబా ఈ సాఫ్ట్నెస్ చూడండి. అసలు ఈ ఇడ్లీకి, అసలు తట్టె ఇడ్లీ అంటే రియల్ తట్టె ఇడ్లీ ఇది. అసలు దీంట్లో ఉన్న సాఫ్ట్నెస్ ఇది చూడొచ్చు, ఎంత సాఫ్ట్ గా ఉంది, ఎంత ఫ్లఫీగా ఉందంటే అంత ఫ్లఫీగా ఉంది. అలాగే చట్నీ కూడా టేస్ట్ చూద్దాం. ఇది ఇది మన ఆంధ్రాలో చెప్తారు కదా శనగపిండి చట్నీ, ఆ శనగపిండి చట్నీ కూడా ఇచ్చారు. బాగుంది, పుల్లగా చాలా బాగుంది. ఇది చూడండి ఫ్లఫీనెస్. అండ్ ఇది కొబ్బరి ప్లస్ కొబ్బరి చట్నీ అనుకోవచ్చు మనం. కొబ్బరి చట్నీ ఇచ్చారు, కొబ్బరి చట్నీ అండ్ ఎర్ర కారం మిరపకాయలు, ఎర్ర మిరపకాయల చట్నీ. చాలా బాగుంది. అసలు ఈ ఇడ్లీ చూస్తేనే ఫ్లఫీనెస్ అర్థం అవుతుంది ఎలా ఉందంటే, చాలా బాగుంది. మీరు మాత్రం ఎప్పుడైనా సరే బెంగళూరు నుంచి మైసూర్ వెళ్తున్నారు అంటే ఖచ్చితంగా వచ్చి బిడిది ఇక్కడ ట్రై చేయండి. అసలు ఈ తట్టి ఇడ్లీలు మనం తింటానే ఉంటాం, బెంగళూరులో దొరుకుతాయి. బట్ నా తట్టి ఇడ్లీకి ఈ తట్టి ఇడ్లీకి చాలా డిఫరెన్స్ ఉంది. ఈ తట్టి ఇడ్లీలో ఆ సాఫ్ట్నెస్ కానీ, అసలు రియల్ టేస్ట్ ఆఫ్ తట్టి ఇడ్లీ మనం ఇక్కడ చూడొచ్చు, చాలా ఎక్సలెంట్ ఉంది. దానిపైన ఈ టాపింగ్ ఎక్సలెంట్. మీరు మాత్రం ఖచ్చితంగా వచ్చి ట్రై చేయాలి.
ఈ వెన్న పోసారు కదా, వెన్నతోటి ఇంకా ఇంకా మరింత టేస్ట్ ఎన్హాన్స్ అయింది. బట్ చట్నీస్ ఓకే, చట్నీస్ కానీ బట్ తట్టె ఇడ్లీకి మాత్రం మనం అసలు excellent idli. Chutneys okay, but శనగ మనం చూస్తే ఈ శనగపిండి చట్నీ కూడా బాగుంది. బట్ this one is కొబ్బరి చట్నీ. బాగుంది. ఇక్కడ మనం కర్ణాటకలో ఎక్కువగా శనగపిండి చట్నీ తింటున్నాం, బట్ ఇక్కడ మనం ఇక్కడ చూడొచ్చు బిడిదిలో అయితే శనగపిండి చట్నీ ఇస్తున్నారు ఇడ్లీకి. Really good. Okay, ఇప్పుడు సార్ పొడి ఇడ్లీ ఇచ్చారు. ఈ పొడి ఇడ్లీ కూడా టేస్ట్ చేసి చూద్దాం రండి. విత్ గీ పొడి ఇడ్లీ, గీ కూడా ఉంది, గీ పొడి ఇడ్లీ. నాకు మాత్రం ఇడ్లీ సాఫ్ట్నెస్ ఎక్సలెంట్ సాఫ్ట్. ఎంత సాఫ్ట్గా అయితే నేను తినలేదు ఎక్కడ తట్టే ఇడ్లీ. సాఫ్ట్నెస్ మీరు చూడొచ్చు, ఇది సాఫ్ట్గా, ఎంత సాఫ్ట్గా, ఎంత ఫ్లఫీగా, ఎంత ఎక్సలెంట్ ఉంది అసలు చాలా. అందులోని పొడి గీ పొడి ఇడ్లీ కదా, ఇంకా అట్లా చట్నీ లేకుండా ఉత్తిగా తినొచ్చు. మనం తట్టె ఇడ్లీ అన్నాం కదండి, ఈ తట్టె ఇడ్లీ ఇదిగో ఇలాంటి ప్లేట్. తట్టె అంటే ఏం లేదు, తెలుగులో ప్లేట్ అన్నమాట. ప్లేట్ ని తట్టె అంటారు. ఇలాంటి ప్లేట్ లో పెద్ద ఇడ్లీ తయారు చేస్తారు అనమాట. ఇది ఎలా తయారు చేస్తున్నారో చూడండి. ఒక ప్లేట్ లో 4 వేస్తున్నారు. ఇలా తట్టెగా ఫ్లఫీగా వస్తుంది. తర్వాత తట్టె అంటే ప్లేట్. తర్వాత ఇడ్లీ నార్మల్ మన ఇడ్లీలు ఎలా పెడతాం అలానే ఇడ్లీ పెడుతున్నారు. కానీ మనం చూడొచ్చు ఇక్కడ వాళ్ళు ఫస్ట్ తీసుకొచ్చిన తర్వాత ఈ ప్లేట్ మీద కొంచెం గీ ఆయిల్ రాస్తున్నారు. ఆయిల్ రాసి దాని మీద ఈ తట్టే ప్లేస్ చేస్తారు. మళ్ళీ ఇంకొకటి చూద్దాం చూడండి. ఇదిగో ఫస్ట్ ఆయిల్ రాసి దాని తర్వాత ఇడ్లీ పిండి వేస్తున్నారు. అది పెద్ద పెద్ద ప్లేట్ అన్నమాట. మన దగ్గర ఏందో చిన్న చిన్నవి ఉంటాయి, బట్ ఇది తట్టే అంటే మేము చెప్పా కదా రౌండ్ ప్లేట్. చూసారు కదా, ఇప్పుడు దాకా మనం తట్టే ఇడ్లీని టేస్ట్ చేసాం. మనం నార్మల్ తట్టే ఇడ్లీ, బటర్ తట్టే ఇడ్లీ చూసాము. దాని తర్వాత గీ తట్టే ఇడ్లీ చూసాము. రెండు కూడా ఒకదాని మీద ఒకటి ఉంది, రెండు చాలా బాగున్నాయి. బట్ ఇప్పుడు ఇది ఎప్పుడు ఈ హోటల్ ఓనర్ని అడిగి చేసుకుని శశికుమార్ గారిని, ఇది ఎప్పుడు స్టార్ట్ చేశారు, ఏంటి దాని స్టార్టింగ్ ఎలా జరిగింది అసలు మీకు చెప్పాను కదా ఇంతకు ముందు, బిడిదిలోనే ఈ తట్టే ఇడ్లీ అనేది స్టార్ట్ అయింది. అది కూడా చెప్పాలంటే ఈ హోటల్ నుంచి స్టార్ట్ అయిందని కూడా మనం చెప్పుకోవచ్చు. సో ఒకసారి ఆయన మాటలోనే అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం రండి. Sir hi sir.
ఎప్పుడు స్టార్ట్ చేశారు సార్ ఇది?
సార్, నా fourth grandfather 1950.
1950 almost independence దగ్గర స్టార్ట్ చేశారు ఇది.
Yeah,
ఓకే ఓకే, అంటే మీరు ఆల్మోస్ట్ ఇప్పుడు ఎన్నో జనరేషన్ రన్ చేస్తున్నారు సార్?
fifth generation నా కొడుకుది.
ఫిఫ్త్ జనరేషన్కి వచ్చేసింది అప్పుడే.
వాళ్ళు కూడా బెంగళూరులో తీస్తారు, అక్కడ కూడా తట్టె ఇడ్లీ దీని పేరులోనే జరుగుతాను.
ఓకే ఓకే, చేశారు. ఓకే, కానీ ఇది స్టార్ట్ ఎలా అయింది సార్ అసలు? తట్టె ఇడ్లీ ఏంటి అసలు?
ముందుగా ఒక పెద్ద అంటె పెట్టేసి దాంట్లో పెద్ద పెద్ద తట్టె పెట్టి దాన్ని కట్ చేసి ఇస్తూ ఉంటారు.
ఓకే
నెయ్యి, బట్టర్ అంతా వేసి.
ఓకే,
అది తర్వాత వస్తా వస్తా చిన్నదైపోయింది. ఇప్పుడు ప్లేట్ ఇడ్లీ,
చిన్నది అయిపోయింది. ఓకే, అసలు అన్నది పెద్ద దాంట్లో దాన్ని కట్ చేసి మీరు ఓకే ఓకే, ఎకర ఇడ్లీ, 30 ఇడ్లీ.
దాన్ని ఎకర ఇడ్లీ అనేసి చెప్తాను. ఎకర ఇడ్లీ తట్టె ఇడ్లీ.
ఓకే ఓకే, అది దాన్ని ఎలా చేశారు సార్? కానీ నేను బెంగళూరులో చూసాను, ఇంకో వేరే చోట్ల కూడా ట్రై చేసి చూసాను, బట్ ఎక్కడా కూడా ఈ తట్టి ఇడ్లీ ఇంత సాఫ్ట్గా ఇంతలా మీ చేసినట్టు అంత అయితే ఎక్కడా లేదు. అది ఎలా మీరు అది ఏమన్నా మీకు స్పెషల్ ఏదన్నా?
సార్, నేను భీము మొత్తం ఉడద్ దాల్ నా రెండే వేయదు.
ఓకే ఓకే,
మళ్ళీ కొంచెం సోడం పెడతాం, కానీ ఎక్కువ వేయదు.
ఎక్కువే. ఓకే
అది ఎక్కువ వేస్తే ఎల్లో ఇష్ వచ్చేస్తుంది, మళ్ళీ తినేదానికి
ఓకే ఓకే ఓకే
అంతా
ఓకే,
ఇదైపోతుంది.
కానీ అయితే ఆ సాఫ్ట్నెస్ అయితే నేనైతే ఎక్కడా చూడలేదు సార్. నెక్స్ట్ చట్నీస్ కూడా రెండు కూడా శనగపిండి చట్నీది, నెక్స్ట్ ఈ కొబ్బరి చట్నీ రెండు కూడా చాలా చాలా బాగున్నాయి చట్నీస్ కూడా. మీదైతే చాలా బాగుంది. సరే, మీరు ఇంకా ఏంటి, మీరు ఇంకా మా వ్యూవర్స్కి ఏమైనా చెప్పాలనుకుంటే ఏంటి, ఏం చెప్పాలనుకున్నా చెప్పండి సార్.
మా హోటల్లో అన్నీ దొరుకుతుంది, అన్ని టేస్ట్ చేయండి. మళ్ళీ ఏమన్నా ఫాల్ట్ ఉంటే చెప్తే నేను
కరెక్ట్ చేస్తారు, రెక్టిఫై చేస్తారు.
కరెక్ట్ చేసుకునే దానికి ట్రై చేస్తాను.
కానీ తట్టి ఇడ్లీ అయితే మీ ఫాదర్ కూడా చూసారు, మీరు చూసారు, ఇప్పుడు మీ సన్ నెక్స్ట్ జనరేషన్ కూడా రెడీ అవుతున్నారు.
ఎస్,
చాలా బాగుంది సార్ అసలు ఈ తట్టే Idli.
thank you sir.
నేను అనుకోవడం ఇక్కడ మీ ఇక్కడ నుంచే స్టార్ట్ అయింది అసలు తట్టే ఇడ్లీ, బిడిది నుంచే.
Hindi నుంచే తట్టే ఇడ్లీ start.
Okay okay, thanks sir. చూసారు కదా బిడిది తట్టి ఇడ్లీ, ఆ తట్టి ఇడ్లీలో ఉన్న సాఫ్ట్నెస్ కానీ ఆ టేస్ట్ కానీ అన్ని చూసి మీకు చెప్పాను. కానీ చాలా బాగుంది. బయట తట్టి ఇడ్లీలు మనం ఎక్కడైనా తిన్న బెంగళూరు కానీ డిఫరెంట్ ప్లేసెస్లో తిన్న ఆ తట్టి ఇడ్లీకి ఈ తట్టి ఇడ్లీకి డిఫరెన్స్ ఉంది. ఎందుకంటే ఈ తట్టే ఇడ్లీ ఆరిజిన్ వచ్చి ఇక్కడ నుంచి వచ్చింది కాబట్టి దాని డిఫరెన్స్ అనేది మనకు తెలుస్తుంది, ఖచ్చితంగా తెలుస్తుంది. అలాగే చట్నీలు కూడా డిఫరెన్స్ ఉంది. సరే, మీరు ఎప్పుడైనా సరే బెంగళూరు నుంచి మైసూరు కానీ మైసూరు నుంచి బెంగళూరు కానీ వెళ్తుంటే మాత్రం తప్పకుండా ఈ బిడిదికి వచ్చి టేస్ట్ చేసి చూడండి. అలాగే ఇది జస్ట్ బెంగళూరు మైసూర్ హైవేకి జస్ట్ 1 కిలోమీటర్ లోపలికి ఉంటుంది. కానీ అయినా సరే మీరు లోపలికి వచ్చి టేస్ట్ చేసి చూడండి. మీకు కూడా నచ్చినట్టయితే ఈ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో చూసారు కదా, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సుమన్ టీవీ బెంగళూరుని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.